వ్యవసాయాన్ని పూర్తిగా లాభసాటిగా మార్చడం లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం రైతన్న మీకోసం అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టిందని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. రైతుల ఆదాయాన్ని పెంచడం, వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడం ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశమన్నారు. నాయుడుపేట మండల పరిధిలోని కూచివాడ గ్రామంలో నిర్వహించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో ఎమ్మెల్యే విజయశ్రీ పాల్గొన్నారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే విజయశ్రీకి మహిళలు కర్పూర హారతులు పట్టి పూలబాట వేసి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు వివరించి కరపత్రాలు అందజేశారు. రైతులు స్థానిక నాయకులతో కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రైతుల అభిప్రాయాలను, సూచనలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యవసాయ రంగానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారని, దాని అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నారని తెలిపారు. రైతులను అన్ని విధాలా ఆదుకునేలా అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడం జరుగుతుందని వివరించారు. వ్యవసాయ రంగంలో సాంకేతికతను ఉపయోగించడం ద్వారా ఉత్పాదకతను పెంచవచ్చని, తద్వారా రైతులు అధిక లాభాలు పొందవచ్చన్నారు. ప్రభుత్వం అందిస్తున్న సహాయాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ అధికారులు సమన్వయం చేసుకుంటూ వాళ్ళకి యూరియా బస్తాలు అందరికీ కూడా అందించడం జరిగింది. అందరికీ అన్నదాత సుఖీభవ, అలాగే పిఎం కిసాన్ పథకం కూడా అందరికీ వాళ్ళ రైతుల అకౌంట్లో కూడా పడింది. రైతన్నల మొహంలో సంతోషం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మన ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా అదే, రైతన్నల మొహాల్లో సంతోషం చూడాలి, వాళ్ళ పంట బాగా పండాలి. ఏడీ గారు చెప్పినట్టు గతంలో ఎప్పుడో పడేది ఈ అన్నదాత సుఖీభవ, ఇప్పుడు మనకు పంట వేయక ముందే రైతన్నలకి ఇదంతా కూడా అందిస్తున్నారు అన్నదాత సుఖీభవ కింద. ఎందుకంటే ఏదైనా ఖర్చులు పెట్టుకోవడానికి వాళ్ళకు ఉపయోగపడుతుంది కాబట్టి రైతన్నలకి అండగా నిలబడుతూ ఈరోజు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ముందుగానే అందిస్తూ, అలాగే యూరియా ఏదైతే మనకు పంటకు కావాల్సి ఉందో అది ముందుగానే ఎలాంటి కొరత లేకుండా కూడా యూరియా బస్తాలు అందరికీ కూడా.